ఆకస్మిక మరణాలపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. caronavaccine కారణంగా ఆకస్మిక మరణాలు సంభవిస్తున్నాయనే అనుమానాలపై కేంద్ర ప్రభుత్వం వివరణ ఇచ్చింది. covid nineteen vaccine దుష్ప్రభావాల గురించి చాలా కాలంగా చర్చ జరుగుతుంది. టీకా వల్లే గుండె జబ్బులు, హార్ట్అటాక్ కేసులు పెరిగాయని, దీనివల్ల ఆకస్మిక మరణాలు ఎక్కువయ్యాయని చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై వివిధ అధ్యయనాలు, ఎప్పటికప్పుడు నివేదికలు వస్తున్నాయి. ఈ విషయంపై తాజాగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి JP Nadda క్లారిటీ ఇచ్చారు. దేశంలో ఆకస్మిక మరణాలపై భారత వైద్య పరిశోధన మండలి అధ్యయనం చేసినట్లు కేంద్ర మంత్రి JP Nadda లోక్సభలో తెలిపారు. ఆకస్మిక మరణాలకు caronavaccine కారణం కాదని ఆ అధ్యయనంలో తేలిందని చెప్పారు. కరోనాతో ఆసుపత్రి పాలవడం, కుటుంబంలో ఆకస్మిక మరణాల చరిత్ర, మరణానికి నలభై ఎనిమిది గంటల ముందు అతిగా మద్యం సేవించడం, మాదక ద్రవ్యాల అలవాటు వల్ల ఆకస్మిక మరణాలు పెరిగినట్లు ఐసీఎంఆర్ పరిశోధనలో వెల్లడైందని కేంద్ర మంత్రి తెలిపారు. అధిక వ్యాయామం చేయడం వల్ల కూడా ఆకస్మిక మరణం ముప్పు ఉందని గుర్తించినట్లు ఆయన చెప్పారు. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు ఆరోగ్యకరమైన వ్యక్తులు మరణించారు. వీరికి కొమార్బిడిటీ లేదు. బాధితుల జీవనశైలి, ఆరోగ్య పరిస్థితులపై డేటాను వివిధ స్థాయిలలో సేకరించారు. కాగా రెండు వేల ఇరవై మూడు మే ఆగస్టు మధ్య దేశంలోని పంతొమ్మిది రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లోని నలభై ఏడు ఆసుపత్రుల్లో ఐసీఎంఆర్, జాతీయ అంటు వ్యాధుల పరిశోధన సంస్థ సంయుక్తంగా ఈ అధ్యయనం చేసినట్లు కేంద్ర మంత్రి నడ్డా వెల్లడించారు. కోవిడ్ టీకా రెండు డోసులు తీసుకుంటే ఆకస్మిక మరణాల ముప్పు తగ్గిందని తమ పరిశోధనలో వెల్లడైనట్లు నివేదిక అందించారని కూడా ఆయన ప్రకటించారు. మరోవైపు కోవిడ్ నైన్టీన్ టీకాల వల్ల రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మరణాలను నివారించినట్లు మరో అధ్యయనం వెల్లడించింది. ప్రతి ఐదు వేల నాలుగు వందల వ్యాక్సిన్ డోసులకు ఒకటి లెక్కన మరణాన్ని ఆపగలిగినట్లు ఆ నివేదిక వెల్లడించింది. కోవిడ్ వ్యాక్సిన్ వల్ల ప్రయోజనం కలిగిందనడానికి ఇది స్పష్టమైన ఆధారమని వెల్లడించారు. ఇటలీలోని క్యాథలిక్ యూనివర్సిటీ ఆఫ్ మిలాన్, అమెరికాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన నిర్వహించారు. వీరు కోవిడ్ నైన్టీన్కు సంబంధించిన ప్రపంచవ్యాప్త మరణాల డేటాను విశ్లేషించారు. ఈ మరణాలు టీకా వేసుకోవడానికి ముందు సంభవించాయా లేక ఆ తర్వాత జరిగాయా అన్నది పరిశీలించారు. దీని ఆధారంగా ఒక నివేదికను రూపొందించి కోవిడ్ టీకా లేకుంటే ఎన్ని మరణాలు సంభవించి ఉండేవన్నది లెక్కించారు. అలా వ్యాక్సిన్ కారణంగా ప్రాణాలు కాపాడుకున్న వారిలో ఎనభై రెండు శాతం మంది వైరస్ సోకడానికి ముందే వ్యాక్సిన్లు పొందారని సైంటిస్టులు వెల్లడించారు. టీకాల సాయంతో మరణాన్ని తప్పించుకున్న వారిలో తొంభై శాతం మంది అరవై ఏళ్లు పైబడిన వారేనని వివరించారు. ఇలా కోవిడ్ వ్యాక్సిన్ రెండు డోసులు తీసుకోవడం వల్ల ఆకస్మిక మరణ అవకాశాలు గణనీయంగా తగ్గాయని అధ్యయనంలో తేలిందని నడ్డా వివరించారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.